Thank you, sir.
వార్షిక తనిఖీల్లో భాగంగా వెంకటగిరి పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. మా విధుల్లో భాగంగా ప్రతి డిఎస్పి కూడా సంవత్సరానికి ఒకసారి తన పరిధిలోని పోలీస్ స్టేషన్ అన్ని కూడా వార్షిక తనిఖీలు నిర్వహించాలి. దానిలో భాగంగా ఈ రోజున వెంకటగిరి పోలీస్ స్టేషన్కి వచ్చాను. ఇప్పుడు ప్రత్యేకించి ఏంటంటే ఈ పోలీస్ స్టేషన్లో ఏ ఏ కేసులు నమోదైనవి, ఆ నమోదైన కేసుల్లో ఇన్వెస్టిగేషన్ యొక్క ప్రోగ్రెస్ ఏంటి, మొత్తం వాటి గురించి డీటెయిల్గా అన్ని కాదు వెరిఫై చేస్తున్నాను. ఏమన్నా లోపాలు ఉంటే ఆ లోపాల గురించి వాళ్ళకి తగిన సూచనలు చేస్తున్నాను. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో ఏ ఏ రికార్డులు మెయింటైన్ చేస్తారు, ఆ రికార్డులన్నీ కూడా సక్రమంగా మెయింటైన్ అవుతున్నా లేదా చూస్తూ వాళ్ళకి తగిన గైడెన్స్ ఇస్తూ అవన్నీ కూడా సక్రమంగా రికార్డ్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అయ్యేటట్టుగా చూస్తూ దానికి తగ్గట్టుగా సిబ్బంది అందరూ కూడా తగిన సూచనలు చేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ఇన్స్పెక్షన్లో మన వెంకటగిరి సిఐ గారు, అదేవిధంగా వెంకటగిరి పోలీస్ స్టేషన్ సంబంధించిన ఇద్దరు ఎస్ఐలు సుబ్బారావు, అదేవిధంగా భవానీ, అదేవిధంగా మన బాలాపల్లి ఎస్ఐ గారు, డక్కిలి ఎస్ఐ గారు అందరూ కూడా పాల్గొన్నారు. అందులో సిబ్బంది కూడా, నేను రాగానే సిబ్బంది కూడా నీట్ టర్న్అవుట్ అంటే వాళ్ళ డ్రెస్ కానీ అదేవిధంగా డిసిప్లిన్ కానీ ఇవన్నీ కూడా తనిఖీ చేశాను. అన్నీ కూడా సక్రమంగానే ఉన్నాయి. Okay, thank you. దృష్టిలో పెట్టుకొని మనకి ఏదైతే సోషల్ ఈవిల్స్ అంటే సాంఘిక దురాచారాలు అంటారు, అంటే మన కోడి పందాలు, ఈ పేకాటలు, ఇంకేమన్నా ఇలాంటివన్నీ కూడా సాంఘిక దురాచారాల కింద వస్తాయి. ఇలాంటి వాటి నుంచి గట్టిగా వాటిని నిర్మూలన చేయాలని చెప్పి ఆల్రెడీ మా పై అధికారుల నుంచి మాకు ఉత్తర్వులు వచ్చి ఉన్నాయి. దాంట్లో భాగంగా మేము మొత్తం మా గూడూరు సబ్ డివిజన్లో ఉన్న సీఐలు కానీ ఎస్ఐలు కానీ అందరూ కూడా తెలియపరిచాను. అదేవిధంగా ఎక్కడ ఎలాంటి సమాచారం ఉన్నా సరే ప్రజలు కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టి చూస్తే వాటిని వెంటనే పూర్తిగా నిర్మూలన చేసి మళ్ళీ ఎలాంటి రిపీట్ కాకుండా చేస్తాం. కోడి పందాలకి, పేకాటలు ఇలాంటి వాటికి ఎలాంటి అనుమతి లేదు. అవి ఏంటంటే అవి సోషల్ ఈవిల్స్ కింద అంటే సాంఘిక దురాచారాలు కాబట్టి వాటిని ఎట్టి బస్సులో కూడా పోలీసు వైపు నుంచి వాటిని మేము టాలరేట్ చేయం. ఏదన్నా సమాచారం ఇస్తే వాటిని వెంటనే కూడా పూర్తిగా అణిచివేస్తాం, దాని మీద దాడి చేస్తాం. దానికి సంబంధించిన ఎవరు దొరికితే వాళ్ళ మీద కేసులు బుక్ చేస్తాం.
అంటే అధికారులకు తెలిసే వాళ్ళు వస్తున్నారా, లేకపోతే కొంతమంది అంటే రైడింగ్ కింద వచ్చినట్టు వచ్చి వాళ్ళే దాన్ని ప్రోత్సహిస్తున్నారు?
లేదు, అలానే ఇప్పుడు వాళ్ళు ఎవరు ఏ విధంగా అనుకున్నా మాకు అనవసరం అండి. మాకేంటంటే సివిల్ పోలీస్గా, వెంకటగిరి పోలీస్గా మా యొక్క బాధ్యత ఏంటంటే అలాంటివి ఎక్కడ జరిగిందో సరే మాకు సమాచారం వస్తే మేము వెంటనే దాని మీద దాడి చేస్తాము. ఆ దాడిలో పట్టుబడిన వాళ్ళందరి మీద కూడా కేసు బుక్ చేసి వాళ్ళని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాం.